ఈరోజు మనం స్కూళ్ళలో, స్టేడియంలలో, ప్రతి జాతీయ వేడుకల్లో గర్వంగా పాడే JanaGanaMana ఈ పాట మొదటిసారి ఎప్పుడు, ఎక్కడ పాడబడిందో Meeku_Thelusa? ఆ రోజు భారతదేశ చరిత్రలో ఒక మౌన విప్లవం మొదలైంది. సంవత్సరం 1911. భారతదేశం ఇంకా బ్రిటిష్ పాలనలోనే ఉంది. స్వతంత్ర స్వప్నం ప్రతి భారతీయుడి గుండెల్లో మొదలవుతుంది. అలాంటి కాలంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వార్షిక సమావేశం కాల్కట్టాలో జరుగుతుంది. దేశం నలుమూలల నుండి నాయకులు, మేధావులు అక్కడ చేరారు. డిసెంబర్ 27, 1911 సభ ప్రారంభం కాబోతుంది. అప్పుడే ఒక గీతం సభా మందిరాన్ని నిశ్శబ్దంగా ముంచేసింది. జనగణమన అధినాయక జయ హే. ఇది ఒక సాధారణ పాట కాదు. ఇది భారతీయ ఆత్మ యొక్క స్వర్ణం. ఈ గీతాన్ని రచించిన వారు రవీంద్రనాథ్ ఠాగూర్. JanaGanaMana అంటే ఏమిటి? ఈ పాట ఏ రాజుని కాదు, ఏ బ్రిటిష్ చక్రవర్తిని కాదు, భారతదేశ ప్రజల ఆత్మను నడిపించే శక్తిని ప్రశంసిస్తుంది. భారతదేశంలోని రాష్ట్రాలు, భాషలు, సంస్కృతులు అన్నీ ఒకే తాటిపై నిలబడతాయని ఈ గీతం చెబుతుంది. అందుకే ఈ పాట విన్నప్పుడు గుండెల్లో వణుకు వస్తుంది. 1911లో మొదటిసారి పాడబడిన ఈ గీతం కాలక్రమేణా భారతదేశ ఐక్యతకు ప్రతీకగా మారింది. స్వతంత్రం వచ్చిన తర్వాత 1950 జనవరి 24న JanaGanaMana భారత జాతీయ గీతంగా అధికారికంగా ఆమోదైంది. అప్పటి నుండి ప్రతి భారతీయుడి గర్వస్వరం అయింది. 1911లో సభలో పుట్టిన ఈ గీతం ఈరోజు 140 కోట్ల భారతీయుల హృదయాల్లో ప్రతిధ్వనిస్తుంది. తదుపరిసారి మీరు JanaGanaMana పాడినప్పుడు ఈ చరిత్రను గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం పాట కాదు, ఇది భారత ఆత్మ. ఇలాంటి చరిత్ర కథలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.